చెప్పు, మమ్మల్ని కలవండి.
గ్యారంటీలు అన్నారా? ఆరుట్లయ్యా
కమిటీ పెట్టండి, మాకు కలవండి,
కొంచెం దూరం
ఆరుట్ల ఎన్ని చేసిండు?
మేము కలుస్తాం కదా.
చేయలేదా?
ఎన్ని చేసిండు? బస్సు పెట్టినావు, ఎవడు పెట్టమన్నా నిన్ను బస్సు? మేము పెట్టమని నిన్ను అడిగినామా? నీ కాళ్ళు మొక్కినామా?
ఆరు వేలు మిగులుతాను అడగమ్మా మీకు.
మాకేంది, మాకు అవసరం లేదు బస్సు. బస్సుకు పైసలు పెట్టుకొని పోతాం మేము, అవసరం లేదు మాకు.
ప్రజాపాలన అంటాడు ఆయన.
నువ్వు కరెంట్ బిల్ అన్నావు, కరెంట్ బిల్ జీరో వస్తుంది. మళ్ళీ అంత ఒక్కసారి కట్టమంటే మళ్ళీ చెప్తున్నారు, మళ్ళా మళ్ళీ అంత ఒకసారి కట్టమంటున్నారు.
మళ్ళా కట్ట అంటారా?
ఇదే మగోడు, మగోడు నాయుడు వీడే సీఎం గాడే.
ఎవరు? అంతేనా?
మరి
ఇప్పుడు ఉన్నది రేవంత్ రెడ్డి తెలుసుగా నీకైతే,
ఆ బొచ్చగాడు తెలుసు, బోడగాడు బొచ్చగాడు ఆడో బొచ్చగాడు.
అంతేనా?
ఆ మరి ఏమిట్ల పనికిరాని బోడగాని దించి పెట్టిండ్రు. మా అయ్యి ఉన్నప్పుడే బాగుండే, మా అయ్యా అయ్యా తెలంగాణ అయ్యి ఉన్నప్పుడే బాగుండే.
ఎవరు మీ అయ్యా? ఎవరు? అదే అయ్య పేరు చెప్పు. ఏ అయ్యా?
కేసీఆర్, మా కేసీఆర్ ఉన్నప్పుడే మాకు బాగు బాగుపడ్డాయి, మా బతుకులు బాగుపడ్డాయి.
మీ కేసీఆర్ అయ్య ఉన్నప్పుడు
ఇప్పుడు గంగలో కొట్టుకపోతున్నాయి, అన్ని మురికి నీళ్ళలో కొట్టుకపోతున్నాయి.
అందు ఇప్పుడు ఈ ఆరు నెలల ఇంత ఆవేదన ఎందుకమ్మా మీకు?
ఈ కంతిరి నా కొడుకు చేసిండు, ఈ కంతిరి నా కొడుకు, ఈ కంతిరి నా కొడుకు సీట్ ఇచ్చి వాడిని
అంతే అంతే.
ట్రాన్స్జెండర్లో కూడా రూమ్ బెడ్రూమ్లు ఇస్తామన్నాడు, బెడ్రూమ్లు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
గెలిపించి తప్పు చేసిండ్రు, తప్పు చేసిండ్రు, వీడిని గెలిపించి తప్పు చేసిండ్రు.
కదా మా మహిళలే కదా అన్ని ఫ్రీ ఇస్తాను అంటారు అందరు.
ఏమిస్తున్నాడు? బంకర పాసాడు బాడకా ఇచ్చాడు. ఏ బాడకా ఇస్తున్నాడు? రమ్మను.
ఇస్తలేడా?
ఎవడిస్తున్నాడు?
గ్యాస్ గ్యాస్ ఫ్రీగా వస్తలేదా? ఐదు వందలకు
రమ్మను. ఇక్కడ ఏ బాడకా గ్యాస్ ఇచ్చిన బాడకా
ఏడా నేను మొన్న పోయి
గ్యాస్ ఇస్తలేడా?
రమ్మను.
తీసుకొచ్చిన
నేను హ్యాండ్ క్యాప్, నేను ఇంతవరకు పెన్షన్ లేదు. వాడు మొగోడాడు, ఆ మొగోడాడు. రమ్మను,
మాట్లాడదా? డైరెక్ట్ సీఎం చెప్పాలంటే ఏం చెప్తావు?
ఆ రమ్మను, రమ్మను, మా ఇండ్ల కాడికి రమ్మను.
ఏం చెప్తావు? ఏం చెప్తావు?
అన్ని ప్రూఫ్లు ఇచ్చినాం కదా మొన్న, నువ్వు ఇస్తే ఫాములు అన్ని ఫిలప్ చేసి ఇచ్చినాం కదా. మా ఇంటికి ఆధార్ కార్డులు సహా. నీకు ధైర్యం ఉంటే మా ఇండ్ల కాడికి వచ్చాడు, ఆధార్ కార్డు తీసుకుని వచ్చాడు, మేము చెప్తాం సమాధానం.
అంతేనా?
ఆ రమ్మను, రమ్మను. మీ సీఎంను.
పాపం ఈ పిల్లలు రోడ్ల మీద చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు చీరలు ఏం లేవా? ఇంకా ఇంత ఇంత పొడుగున బాలకట్ట పొడుగును ఇట్లా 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 అనుకుంటే పోతాడు.
ఇట్లా
గొలిగాడా గొలిగాడు, పనికిరాని గొలిగాడు.
అమ్మ మరి సీఎంని అంతగానో తిడుతున్నావు మరి.
ఆ పీకి కాటలు కట్టుకోమని ఊరోళ్ళ అందరి బాగా.
ఒక ట్రాన్స్జెండర్.
ఈ రోజున నిరుద్యోగ మిత్రులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఏడు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏడు నెలల్లో వారు చెప్పింది ఒక్క నిర్ణయం కూడా తీసుకోలేదు. జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలే.
ఇవాళ వన్ is to fifty ఇంత ముందు గ్రూప్ వన్ లో ఇచ్చేవాళ్ళు, వన్ is to fifty కాదు వన్ is to hundred చేయాలని చెప్పేసి నిరుద్యోగులందరూ కోరిండ్రు. గత ప్రభుత్వం చేయలేకపోతే మేము చేస్తామని చెప్పి కదా, అందుకే నిరుద్యోగులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు కదా. వన్ is to fifty నుంచి వన్ is to hundred చేస్తే నీకు వచ్చే నష్టం ఏంటి? దరిదాపుగా నాలుగు నుండి ఐదు లక్షల మంది గ్రూప్ వన్ రాస్తున్నప్పుడు ఉన్న పోస్టులకు వన్ is to fifty నుండి వన్ is to hundred అనేక రాష్ట్రాల్లో ఉంది కాబట్టి, యూపీఎస్సీలో కూడా ఉంది కాబట్టి ఇక్కడ న్యాయంగా వీళ్ళు కోరిండ్రు, దాన్ని చేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వన్ is to fifty నుంచి వన్ is to hundred పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రూప్ టూ గాని గ్రూప్ త్రీ గాని ఏదైతే ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నిరుద్యోగులు గారు చెప్పిండ్రో, కాంగ్రెస్ పార్టీ కానీ చెప్పిందో, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఉన్న సీట్లు అన్నిటి కూడా పెంచుతామని చెప్పిండ్రు. పెంచడానికి ఏమి ఇబ్బంది? కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో పెంచాలి. అదేవిధంగా మెగా డిఎస్సి ఏదైతే ఉన్నదో ఆ మెగా డిఎస్సిలో కూడా ఏడు వేలు కాదు మేము యాభై వేలతో ఇస్తామన్నారు, కొంతమంది ముప్పై వేలతో ఇస్తామన్నారు. ఇవాళ రెండు మూడు వేలు పెంచడం తప్ప చేయలేదు కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇవాళ గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో మెగా డిఎస్సిలో పోస్టులు పెంచాలని మేము కోరుతున్నాం. వీటన్నిటితో పాటు ఏ ఖర్చు లేకుండా జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఎందుకు ఇవ్వట్లేదు? ఆ జాబ్ క్యాలెండర్ వెంటనే ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి కోదండరాం రోజు మాట్లాడేవాడు, అయ్యా కేసీఆర్ ఎందుకు ఇవ్వట్లేదని. మరి వాళ్ళ నోళ్ళు ఎందుకు మూతలు పడ్డాయి? ఏమి ఎందుకు మూతలు పడ్డాయి?
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.